అల్లూరు దేవిరెడ్డి శారదా ట్రస్ట్ నేతృత్వంలో ఈ నెల 29వ తేదీ నుంచి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ మేనేజర్ అనిల్ కుమార్ తెలిపారు. ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి కావలి నియోజకవర్గంలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ వైద్య శిబిరానికి కిమ్స్ హాస్పిటల్ నెల్లూరు వైద్య బృందంచే పరీక్షలు నిర్వహించబడతాయని, వైద్య సేవలు అందిస్తారని ఆయన పేర్కొన్నారు.
ఈ దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్లో సేవా కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తాము. అదేవిధంగా ఈ సంవత్సరం కిమ్స్ హాస్పిటల్ సపోర్ట్తో ఈ నెల 29/9/2024న మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఎల్వి ప్రసాద్ సహకారంతో I camp కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్కి విచ్చేసిన డాక్టర్లు కిమ్స్ హాస్పిటల్ నుంచి doctor Y Kiran Kumar, MBBS, MD, general physician, sugar మరియు అన్ని రకాల సాధారణ వ్యాధి నిపుణులు, doctor K Balakondaiah, MS ortho joint replacement surgeon, ఎముకలు మరియు కీళ్ళ నిపుణులు, doctor Abhinay Reddy V, MD, DM neurologist, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మొదలైన వ్యాధి నిపుణులు, doctor TG Lakshmi Durga, MBBS gynaecologist, కాన్పులు మరియు స్త్రీలకు సంబంధించి అన్ని వ్యాధులను చూడబడును. డాక్టర్ మంజీరా బండి, ఎంబీబీఎస్ డి చర్మ వ్యాధి నిపుణులు, స్కిన్ అండ్ కాస్మాలజిస్ట్, చర్మ వ్యాధుల నిపుణులు. అదేవిధంగా ఎల్వి ప్రసాద్ నేత్ర నుంచి టెస్టులు చేసి ఫ్రీగా వాళ్ళకి మెడిసిన్స్, గ్లాసెస్ ఇవ్వబడును. దాంతోపాటు శుక్లాలు ఉన్న వాళ్ళని గుర్తించి మా ట్రస్ట్ తరపున స్వర్ణభారతిలో ఉంది వీళ్ళ మెయిన్ బ్రాంచ్ ఈ నెల్లూరు డిస్టిక్లో, స్వర్ణభారతి ట్రస్ట్కి పంపించి వాళ్ళకి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయబడుతుంది. ఈ అవకాశాన్ని అందరూ ఈ 4 మండలాలు అల్లూరు, కొడవలూరు, దగదర్తి, బోగోలు మండలం ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.